హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మోగిన గంటలు కథనం గురించి తెలుసుకుందాం. రాత్రంతా తనివి తీరా కురిసిన మేఘాలు ఉదయానికి కాస్త విరామం ఇచ్చాయి. తరచుగా వస్తున్న ఉరుముల శబ్దం, దూసుకొస్తున్న మలయ మారుతం రానున్న మరో భారీ వర్షానికి సూచనలు ఇస్తున్నాయి. హైదరాబాద్ రైల్వే స్టేషన్ ప్రయాణికులతో కిటకిటలాడుతోంది. సాగర సంగమానికి వచ్చే గోదావరిలా ప్రశాంతంగా ప్లాట్ఫామ్ మీదకు వచ్చి ఆగింది రాజధాని ఎక్స్ప్రెస్. బయట వాతావరణం చల్లగా ఉన్న ఏసీలోంచి రావడం వల్ల చాలా వేడిగా అనిపించింది సురేష్కి. తను ఎప్పుడూ ఫ్లైట్ మీదే వస్తాడు. కాకపోతే అనుకోని పరిస్థితుల్లో ఫ్లైట్ రద్దవడంతో ట్రైన్లో రావాల్సి వచ్చింది. ప్లాట్ఫామ్ మీదకు రాగానే సురేష్ మీరేగా అంటూ ఎదురొచ్చాడు డ్రైవర్. సీను ఎక్కడా? సార్, తనకి ఒంట్లో బాగోలేక రాలేకపోయాడు, నన్ను పంపించాడు అంటూ సురేష్ చేతిలో సూట్ కేస్ అందుకోబోయాడు డ్రైవర్. పర్లేదు, నేను తీసుకొస్తా. సరే, ఇప్పుడు ఎలా ఉంది సీనుకి? బాగానే ఉంది సార్. ఒక డ్రైవర్పై అతను చూపించే ప్రేమకు పొంగిపోయాడు డ్రైవర్. సార్, మీరు ఇక్కడే ఉండండి, కారు తీసుకువస్తాను అంటూ వెళ్ళిపోయాడు డ్రైవర్. చుట్టూ చూస్తున్నాడు సురేష్. ప్రయాణికులు, అమ్మకందారులు, పోలీసులు, కూలిపనివారు, మొత్తంగా పెద్ద గందరగోళంగా ఉంది స్టేషన్. హఠాత్తుగా కొంచెం పక్కగా ప్లాట్ఫామ్ గోడకి ఆనుకుని కూర్చున్న ఓ చిన్న గుంపు సురేష్ దృష్టిని ఆకర్షించింది. ఓ నలుగురు వ్యక్తులు దాదాపు తన వయసు వారే ఉంటారు. చూడగానే టీలు అమ్ముకునే వాళ్ళని తెలుస్తోంది. అందులో ఒకడు గట్టిగా నవ్వుతూ అంటున్నాడు, వీడైతే బెల్ కొట్టగానే పరుగో పరుగు, అరే మొన్నైతే గంట కొట్టగానే గుడిలోంచి పరిగెత్తుకుని వచ్చేశాడు అని నవ్వుతూ ఇంకొకడు జత కలిపాడు. మధ్యలో నవ్వలేక ఏడవలేక కాస్త ఇబ్బందిగా మొహం పెట్టిన వాడే వీళ్ళ హాస్యం చతురతకు బాధితుడని గ్రహించాడు సురేష్. ఒక్క నిమిషం ఆలోచించాడు. అతని మొహం, వేషధారణ, చింపిరి జుట్టు, మాసిన గడ్డం పేదరికానికి నిలువెత్తు రూపంలా ఉన్నాడు అతను. వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు సురేష్. హఠాత్తుగా ఓ అపరిచిత వ్యక్తి తమ ముందుకు వచ్చి నిలబడడం చూసి తెల్లబోయి చూశారు నలుగురు. నేను నీతో మాట్లాడాలి, సూటిగా ఆ వ్యక్తి వైపు వేలు చూపించి నవ్వుతూ అడిగాడు సురేష్. మీరెవరు? అడిగాడు ఆ వ్యక్తి. నా పేరు సురేష్, ఓ పెద్ద కంపెనీకి ఎండీని. మీ పేరు? రాజు. రాజు, నేను నీతో కాసేపు మాట్లాడాలి, దయచేసి కాదనకు. ఈలోగా కారు తీసుకువచ్చాడు డ్రైవర్. ఖరీదైన బట్టలు, హుందాగా ఉన్న ఆ వ్యక్తికి ఇతనితో పనేంటి? అక్కడున్న అందరిలోనూ అదే ప్రశ్న. రాజు మొహంలో సందేహాల్ని గమనించి చెప్పాడు సురేష్.
నువ్వేమీ ఆలోచించకు, ఒక పది నిమిషాలు కేటాయించు, సరేనా? సరే సార్. తన తోటి వాళ్లకు ఏదో చెప్పి సురేష్తో పాటు కారు ఎక్కాడు రాజు. సురేష్ వ్యక్తిత్వం గురించి సీను ద్వారా చాలాసార్లు విన్నాడు డ్రైవర్. కానీ ప్రస్తుతం ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావడం లేదు. డ్రైవర్, కారుని ముందు స్ఫూర్తి హాస్పిటల్కి పోనీ, తర్వాతే ఆఫీస్కి అని డ్రైవర్కి చెప్పి రాజుకేసి తిరిగాడు సురేష్. రాజు, నిన్ను నీ స్నేహితులు ఆట పట్టించడం చూశాను. ఎందుకలా? నీకు నిజంగా గంట శబ్దం అంటే భయం ఉందా? నా సమస్య చెప్పినా మీకు అర్థం కాదు సార్, తెలిసినా ఏమీ చేయలేరు. లేదు లేదు, నేను అర్థం చేసుకోగలను. మీ సమస్యకు పరిష్కారం కూడా చూపించగలను, నన్ను నమ్ము. నిజంగానా? తన చేతిపై ఆప్యాయంగా చెయ్యి వేసిన సురేష్ని చూస్తూ అడిగాడు రాజు. అవును, నాకు చెప్పు. కరీంనగర్ శివార్లో ఇరవై ఏళ్ల క్రితం రాజ్ కుమార్ బాలల అనాథ శరణాలయం ఉండేది. ఊహ తెలిసినప్పటికీ నా ఇల్లు అదే. తన వారంటూ ఎవరూ లేని నాలాంటి పిల్లలందరికీ అదే నివాసం. పొద్దున్నే ఎవరూ వచ్చి నిద్రలేపరు. గంటలు మోగగానే నిద్ర లేవాలి. మన ఆకలితో సంబంధం లేదు, గంట కొట్టినప్పుడు వెళ్ళి తినాలి. స్నానానికి, చదువుకి, ఆటలకి అన్నింటికీ గంటలే ఆధారం. ఆఖరి గంట కొట్టగానే వెళ్ళి నిద్రపోవాలి. జోలపాటల కోసం ఆలోచించనక్కర్లేదు. ఎవరైనా వచ్చి నిద్ర రావట్లేదా అని అడుగుతారని ఆశించక్కర్లేదు. ఉదయాన్నే వచ్చి అత్తుకునేవారు ఉండరు. అన్నం సరిపోయిందా అన్న ప్రశ్నే లేదు. అంతా గంటల ప్రపంచం. ఇప్పుడైనా సాయంత్రం గంటలు వరుసగా కొడితే ప్రిన్సిపాల్ రూమ్కి అందరూ వెళ్ళాలి. అది కేవలం దండించడానికి మాత్రమే. పొగడ్తలు, బహుమానాలు లాంటివి అస్సలు ఊహాతీతం. నాకు ఆ గంట శబ్దం ఒక భయంకరమైన అనుభవంలా తయారైంది. అది వినలేక చాలా చాలా బాధపడేవాడిని. నాకు ఏడేళ్ల వయసున్నప్పుడు తిరుపతి నుంచి ఒక జంట ఎవరినైనా దత్తత తీసుకోవడానికి మా అనాథ శరణాలయానికి వచ్చారు. అదృష్టమో దురదృష్టమో వారికి నేను నచ్చాను. అప్పుడు నాకు బోలెడంత సంతోషం. కొత్త జీవితానికై కలలు కంటూ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. కానీ కొన్ని రోజులకే నాకు అర్థమైంది నేను అంత అదృష్టవంతుడిని కాదని. నన్ను తెచ్చుకున్న జంటకు పిల్లలు లేరు. సమాజంలో గుర్తింపు కోసం కేవలం కంటి తుడుపుగా మాత్రమే వాళ్ళు నన్ను పెంచుకుంటున్నారు తప్ప నాపై ఎలాంటి ప్రేమ వాళ్ళకు లేదు. పొద్దున్నే భుజంపై ఒకసారి తట్టి వెళ్ళిపోయేది అమ్మ. బహుశా ఒక గంటకే లేవడం ఎలాగూ అలవాటే కదా అనే భావన కావచ్చు. ఎప్పుడైనా ఆకలి అని నేనంటే కోప్పడేవాళ్ళు. ఎవరైనా వింటే అది చిన్నతనం అని వాళ్ళ ఉద్దేశం. కంచంలో అన్నం పెట్టి ఓయ్ అని చప్పట్లు కొట్టేవారు. అదే పిలుపు. నాన్న ఒక టైలర్, అమ్మ కూడా అతనికి సహాయం చేసేది. వాళ్ళు నన్ను ఓ వీధి బడిలో వేశారు. అయితే అక్కడ ఆ బడిలో గంట శబ్దం మళ్ళీ నాలో తీవ్రమైన ఆందోళన కలిగించేది. వినలేక బడి నుంచి పారిపోయేవాడిని. దాంతో అమ్మా నాన్నలకి నా తీరు నచ్చలేదు. పోయి పోయి పిచ్చోన్ని తెచ్చుకున్నామా అని అనుమానించారు. తిరిగి ఇచ్చేయాలని నిర్ణయించుకున్నారు.
నాకైతే తిరిగి శరణాలయానికి వెళ్ళడం ఏమాత్రం ఇష్టం లేదు. కానీ ఏం చేయగలను? ఆ రోజు తిరుపతి రైల్వే స్టేషన్లో ఉండగా చిన్న కుర్రాడు సమోసాలు అమ్మడం చూశాను. కాస్త ధైర్యం వచ్చింది అంతే. అమ్మ చేతిని వదిలి పరుగు తీశాను. అలా ఎంత దూరం వెళ్ళానో తెలీదు. కనిపించిన లారీ ఎక్కి ఇలా హైదరాబాద్ వచ్చేశాను. తర్వాత వాళ్ళ గురించి పట్టించుకోలేదు. అప్పటి నుండి ఇలా ఇక్కడ వాళ్ళతో పరిచయం పెంచుకుని టీలు అమ్ముతూ బతుకుతున్నాను. ఆ గంట శబ్దం భయం మాత్రం నన్ను వెంటాడుతూనే ఉంది. తర్వాత అనాథ శరణాలయం మూతబడింది అని విన్నాను. ఇంకా అక్కడ చదువుతున్న నాలాంటి అనాథలు ఒకరిద్దరిని కలవగలిగాను. వాళ్ళు కూడా పేదరికంలోనే ఉన్నారు. కానీ నాలాంటి గంటల భయం మాత్రం వారికి లేదు. నా కోరిక ఒకటే, నాలాంటి అనాథల కోసం ఏదో ఒకటి చెయ్యాలి. మానవత్వపు మాధుర్యాన్ని వాళ్ళకు కూడా రుచి చూపించాలి. కళ్ళలో నీటిని ఆపుకునేందుకు ప్రయత్నిస్తున్నాడు రాజు. బహుశా నీ చరిత్ర ఏంటి అని తనని అడిగిన మొదటి వ్యక్తి సురేషేమో. నేను మాటిచ్చా కదా, నీ భయం పోగొడతాను, నిన్ను మామూలు మనిషిని చేస్తాను. సార్, హాస్పిటల్కి వచ్చాం. కార్ పార్క్ చేశాడు డ్రైవర్. స్ఫూర్తి మానసిక వ్యాధి చికిత్సా కేంద్రం తడుముకుంటూ చదివాడు రాజు. డ్రైవర్, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి రాజుని లోపలికి తీసుకెళ్లాడు సురేష్. దాదాపు అరగంట సేపు డాక్టర్తో మాట్లాడాడు. రాజు, నువ్వు ఇక్కడే ఉండి ట్రీట్మెంట్కి సహకరించు, నేను సాయంత్రం వస్తా అని చెప్పి వెళ్ళిపోయాడు సురేష్. నీకు ఉన్న సమస్య పూర్తిగా తగ్గుతుంది, నువ్వు మొత్తం ఐదు సార్లు హాస్పిటల్కి రావాల్సి ఉంటుంది అని రాజుకి చెప్పి డాక్టర్ కాంపౌండర్ని పిలిచి రాజుకి క్షవరం చేయించి కొత్త బట్టలు ఇచ్చి సిద్ధం చేయమని పురమాయించాడు. సాయంత్రం ఆరు గంటలైంది. ఎలా ఉంది రాజు? నిన్ను గుర్తుపట్టలేకపోతున్నా తెలుసా? నవ్వుతూ అడిగాడు సురేష్. చాలా బాగుంది సార్ ఇప్పుడు, నవ్వుతూ చెప్పాడు రాజు. మళ్ళీ నువ్వు వారం తర్వాత రావాలి. పద, మీ ఇంటి దగ్గర దింపేస్తా. నాకు ఇల్లు లేదు సార్. సరే, నేను నీకు రూమ్ బుక్ చేస్తా. నీకు ఏం కావాలన్నా అన్ని ఏర్పాట్లు ఇక్కడ ఉంటాయి. నీకు ఒక ఫోన్ ఇస్తాను, ఏం కావాలన్నా నాకు ఫోన్ చెయ్యి. అలాగే నన్ను మీరు అని పిలవకు, సురేష్ అనే పిలువు, ఓకేనా? రాజు కళ్ళలో ఓ మెరుపు నీరుగా కళ్ళ నుండి వర్షిస్తోంది. ఎందుకు మీరు నాపై ఇంత అభిమానం చూపిస్తున్నారు తెలుసుకోవచ్చా? చెప్పాల్సిన సమయం వచ్చింది, తప్పకుండా చెప్తా. ఊహ తెలిసినప్పటి నుండి అమ్మా నాన్న నన్ను చాలా బాగా చూసుకున్నారు. కనీసం బడికి కూడా పంపకుండా ఇంటి దగ్గరే ప్రైవేట్ పెట్టించి చదివించేవారు. ఎప్పుడూ ఏడవలసిన అవసరమే నాకు రాలేదు. అలాగే పెద్ద చదువులు చదువుకుని పెద్ద ఉద్యోగం తెచ్చుకున్నాను.
అంతా బాగానే ఉంది. కానీ సరిగ్గా ఐదేళ్ల క్రితం నేను ఇంటికి వెళ్తుండగా కారు చిన్న ట్రబుల్ ఇచ్చింది. డ్రైవర్ బాగు చేస్తుండగా పక్కనే ఉన్న బడి నుంచి గంటల శబ్దం వినిపించింది. అది వింటూనే ఏదో తెలియని ఆందోళన, బాధ, ఎందుకో అర్థం కాలేదు. అప్పుడప్పుడు గుడికి వెళ్ళినప్పుడు కూడా గంటల శబ్దం ఇబ్బంది పెట్టేది. సౌండ్ ఎలర్జీ అనుకున్నా, కానీ ఈ బడి గంటలు ఇంకా ఎక్కువ బాధ పెట్టాయి. ఆ తర్వాత కొన్ని రోజులకు అదే దారిలో వస్తూ కావాలని ఆగాను. ఆ శబ్దం విన్నాను. మళ్ళీ అదే ఆందోళన, ఎందుకో అర్థం కాలేదు. ఇక ఆగలేకపోయాను. అమ్మా నాన్నల్ని అడిగాను. అది మామూలే అన్నట్టు తీసిపారేశారు. కానీ నేను వదల్లేదు. నాలుగేళ్ళు శోధించాను. క్రిందటి సంవత్సరం ఈ ఆసుపత్రి డాక్టర్ భువనేశ్వర్తో పరిచయం ఏర్పడింది. తద్వారా తెలిసిందేంటంటే ఆ గంటల శబ్దం నా చిన్నతనంలో నన్ను బాగా ఇబ్బంది పెట్టిందని. కానీ అది ఎక్కడా ఎలా అని మాత్రం తెలుసుకోలేకపోయాను. ట్రీట్మెంట్ వల్ల నా సమస్య పరిష్కారమైంది. కానీ నాలో ప్రశ్నకు సమాధానం మాత్రం దొరకలేదు. అది నిన్ను కలిసాకే దొరికింది. అంటే? రాజు ముఖంలో వేయి సందేహాలు. అంటే నేను నీలాగే, నువ్వు నాలాగే, అంతే. అదే అనాథ శరణాలయంలో ఉన్న నన్ను ఐదేళ్ళు ఉన్నప్పుడే మా అమ్మా నాన్న తీసుకొచ్చి పెంచుకున్నారు. బహుశా నేను ప్రారంభంలో గంటల శబ్దానికి భయపడడం వల్లనేమో నన్ను బడికి కూడా పంపించకుండా చదివించారు. వాళ్ళ ప్రేమాభిమానాల వల్ల నేను అన్ని భయాలకు దూరమయ్యాను. నా తల్లిదండ్రులు కిందటి సంవత్సరమే చనిపోయారు. వారు నాకు ఈ నిజం చెప్పలేదు, నాకు తెలియలేదు. నేను నిన్ను హాస్పిటల్లో చేర్పించిన తర్వాత నేను ఆ శరణాలయం ఉన్న చోటికి వెళ్ళాను. అది మూతపడినా అతని దగ్గర ఉన్న రికార్డులను బట్టి మే పదిన నా తల్లిదండ్రులు నన్ను తీసుకొచ్చినట్టు ఉంది. నా పుట్టినరోజు కూడా అమ్మా నాన్న మే పదినే జరిపేవారు. నా జీవితం అసలు కథని నాకు తెలిపావు. నేనే నీకు రుణపడి ఉన్నాను. కాసేపు రాజు ఏమీ మాట్లాడలేదు. రాజు, అనాథ బాలల కోసం ఏదైనా చేయడం నీ కోరిక అన్నావు. అందుకు నీవు తగిన వాడివి. నీకు పూర్తిగా తగ్గాక ఎంత కావాలన్నా ఇస్తాను. అన్ని ఏర్పాట్లు చేస్తాను. మనమే మంచి అనాథ శరణాలయం ఏర్పాటు చేద్దాం. రాజు కళ్ళల్లో హద్దులు లేని ఆనందం. ఇంటికి రాగానే ఏదో ముఖ్యమైన విషయం చెప్తా అన్నారు. భర్త చేతిలో సూట్ కేసు తీసుకుంటూ అడిగింది ధరణి. ధరణి, నీకు చ చాలా చెప్పాలి, పద ఆప్యాయంగా ఆమె భుజంపై చెయ్యి వేసి కారిడార్లోకి తీసుకెళ్లాడు సురేష్. ఏదైనా మీ గతం తెలియడం మంచి విషయమే, కానీ రాజుని నమ్మి కోట్ల రూపాయల సాయం చేయడం నీకు ఇంకా చెప్పాలి ధరణి. నేను రాజు అనాథ శరణాలయంలో ఒకే రోజు చేరాం. రోడ్డు పక్కన ఎవరో వదిలేసిన అనాథ కవలల్ని పోలీసులు తీసుకొచ్చి శరణాలయానికి అప్పగించినట్లు పేపర్ క్లిప్పింగ్ కూడా ఆ శరణాలయం యజమాని దగ్గర దొరికింది.
ఆ అనాథ కవలలం మేమే. అంతేకాదు, అక్కడ చదువుకున్న అనేక మంది పిల్లల్లో గంట శబ్దానికి భయపడింది ఒకేలా స్పందించింది కూడా మేమే. కాసేపు స్థాణువులా ఉండిపోయింది ధరణి. మరి ఎందుకు ఈ దూరం? తనని కూడా వెంటనే తీసుకురండి, మనతోనే ఉంటాడు. ఓదార్పుగా భర్త భుజం మీద చెయ్యి వేసి ఆప్యాయంగా అడిగింది. కంగారొద్దు ధరణి, దానికి ఇంకా సమయం ఉంది. సంపాదనకి నేనున్నాను, సేవ చేయడానికి వాడుండాలి. వాడి ఆశయం పూర్తి కావాలి. తను మానసికంగా ఇంకా సిద్ధపడాలి. అప్పుడు చూద్దాం. అదే మంచిది అంటూ టీ తీసుకురావడానికి లోపలికి వెళ్ళింది ధరణి. అద్దంలో తన మొహం చూసుకుంటూ ఉండిపోయాడు సురేష్. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.